అందరికీ నమస్కారం. ఎల్లుండి మే 13 జరిగే జనరల్ ఎలక్షన్స్లో ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఒకసారి చూసుకుంటే 90 కోట్ల మంది భారతదేశంలో మనకు ఓటర్లు ఉన్నారు. అంటే ఇండియా అనేది అతిపెద్ద డెమోక్రటిక్ కంట్రీ ప్రపంచంలో అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి అదొక గొప్ప స్పిరిట్ను మనం ప్రపంచానికి చూపించాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకొని మనం అందరం పెద్ద సంఖ్యలో పర్సంటేజ్ తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా కర్నూలు చూసుకుంటే 2,74,000 మంది ఈసారి ఓటర్లు ఉన్నారు. మనము ఇప్పటికి 10 సార్లు ఎలక్షన్స్ జరిగినాయి 1952 నుంచి 2019 వరకు. మరి లేటెస్ట్ 3 టర్మ్స్ గానే చూసుకుంటే 60% మించి ఎలక్షన్స్లో ఓట్లు అనేది పోలు కాలేదు. కాబట్టి దీన్ని మనందరం ఈసారి 85%కు తీసుకుపోవాలని, మనందరం దీన్ని బాధ్యతగా తీసుకోవాలని కర్నూలు సిటీలో ఉన్న ప్రజలందరికీ మేము ఒక మంచి అపీల్ ఇస్తున్నాం. ఒకసారి స్టాటిస్టిక్స్ కూడా చూసుకుంటే 2,74,000 మందిలో 18 to 39 years ఉన్న యూత్ 1,36,000 మంది ఉన్నారు. మహిళలు కూడా 1,41,000 మంది ఉన్నారు. మీరందరూ కూడా ముఖ్యంగా యువత, మహిళలు ప్రతి ఒక్కరు కూడా ఓటును బాధ్యతగా తీసుకొని ఇది మనకు డెమోక్రటిక్ ఇచ్చిన ఫండమెంటల్ రైట్ కాబట్టి మీరందరూ కూడా మనకు ఎటువంటి ప్రలోభాలు లేకుండా బాధ్యతగా వచ్చి ఓటును వినియోగించుకోవాలని మేము పర్సనల్గా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈసారి ఎన్నికల్లో నేను కర్నూలు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. మా గుర్తు వచ్చి గ్యాస్ స్టవ్. మీరందరూ కూడా serial number 24 gas stove symbol కూడా ఓటు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై కర్నూలు, జై కేపీఎస్.